అందరికీ శుభోదయం అండి. ఈరోజు మనం నిత్యం దీపారాధనలో వేసుకునే ఒత్తులు ఎలా చెయ్యాలి, ఎప్పుడు చేయాలి, ఎలాంటి పత్తి దీనికి శ్రేష్టమైనది అని అడిగారు. ఈరోజు ఆ విషయాలు మాట్లాడుకుందాం. ఈ ఒత్తులు చేయడానికి భవిడి పత్తి అని దొరుకుతుందండి మార్కెట్లో. ఇది చాలా శ్రేష్టమైన పత్తి. ఏ ఒత్తులు చేసినా కూడా ఇది ఈ భవిడి పత్తితోనే చేస్తే అవి చాలా శ్రేష్టమైనవిగా ఉంటాయి. వారానికి 3 రోజులు ఈ ఒత్తులు చేయకూడని రోజులు అవి ఆది, సోమ, మంగళ. ఈ 3 రోజులు అసలు ఒత్తులు చేయరండి. అలానే పత్తి నుంచి గింజలు కూడా తీయకూడదు. అది మనం పత్తి నుంచి గింజలు తీసేసి పెట్టుకుంటాం కదా, ఆ పని కూడా ఈ 3 రోజుల్లో చేయకూడదు. ఒకవేళ తీసిన పత్తి ఉంది, అది దాంతో మేము ఒత్తులు చేసుకోవచ్చా అంటే చేయకూడదండి. పత్తి నుంచి గింజ తీయకూడదు, ఒత్తులు కూడా చేసుకోకూడదు. సో ఆది, సోమ, మంగళ ఇవి ముట్టుకోకూడదు అన్నమాట. మరి ఎప్పుడు చేసుకోవచ్చు అంటే బుధ, గురు, శుక్ర, శనివారాల్లో గింజ తీయచ్చు, ఒత్తులు చేయవచ్చు. ఈ 4 రోజుల్లో మనకు కావలసినంత గింజ తీసి పెట్టేసుకుని ముందర ఈ ఒత్తులు చేసుకోవచ్చు. తర్వాత సూర్యుడు అస్తమించిన తర్వాత గింజలు తీయకూడదు, ఒత్తులు చేసుకోకూడదు. వీటికున్న నియమాలు అవి. భవిడిపత్తితో ఈ ఒత్తులు చేసుకుని చక్కగా దీపారాధన చేసుకోవచ్చు. తర్వాత ఇనుము ఒక లోహం. అది మనం కొనేటప్పుడు మంగళ, శుక్ర, శనివారాలు కొనకూడదండి, మంచిది కాదంటారు. అలాగే మట్టి కుండలు, గిన్నెలు ఇవి కొనేటప్పుడు కూడా మంగళ, శుక్ర, శనివారాలు కొనకూడదు. అలాగే ఆయిల్స్ కొనేటప్పుడు శనివారం కొనకూడదంటారు. ఈ విషయాలన్నీ మన పెద్దవాళ్ళు ఆచరిస్తూ మన దాకా తీసుకొచ్చినవి. మనం ఇలా వాటిని చెప్పుకుంటూ ముందుకు తీసుకెడదాం. మన పెద్దవాళ్ళంతా మనకి ఎన్నో చిన్నప్పుడు చెప్తూ చెప్తూనే మనకి ఇప్పటికి కొన్ని విషయాలు తెలుసు. అలాగే మనం మన పిల్లలకి చెప్తుంటే వాళ్ళు కూడా ఎప్పుడో వాళ్ళకి అవసరమైనప్పుడు అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇప్పుడు వింటారా అని మనం చెప్పలేదనుకోండి, వాళ్ళకి అసలు విన్న గుర్తు కూడా ఉండదు. వాళ్ళకి అన్నీ వింటూనే ఉంటారు, విననట్టున్నా కూడా అన్నీ వింటూ ఉంటారు పిల్లలు.
వాళ్ళకి ఎప్పుడో అవసరం వచ్చినప్పుడు అప్పుడేదో చెప్పేవాళ్ళు అని అదైనా జ్ఞాపకం వస్తుంది. అందుకని మంచి విషయాలు ఎప్పుడూ చెప్తూ ఉండాలి ఇంటో అని మా చిన్నప్పటి నుంచి మా నాయనమ్మ గారు కానీ, అమ్మమ్మ గారు కానీ, మా అమ్మగారు కానీ ఏ విషయమైనా మనం విన్నా వినకపోయినా చెప్తూ ఉండేవాళ్ళు. నిజానికి ఇవాళ రోజున అవి గుర్తొస్తూనే ఉంటాయి. అదండి. Thank you for watching my video. Thank you so much.